కోడలు, మనవడు, మనవరాలు, కుమార్తెలు, ఇరువురు పిల్లలు, ప్రభువా వారి యొక్క కుటుంబం అయ్యా బిడ్డలందరూ కూడా నా తండ్రి నీలో నాయన సంతోషించుచు ఆనందించుచు వారి పట్ల నీవు కలిగిన నీ ప్రణాళికను మీరు నెరవేర్చుచు నీకు మహిమార్థకరంగా వారిని నడిపించుదురు గాక.
ఆమేన్.
యేసయ్యా నీకు వందనాలు. ఈ లోకం ఎవ్వరికి శాశ్వతమైంది కాదు. ఈ లోకంలో మేము యాత్రికులమే, మేము ప్రయాణికులమే, మా పయనం నీతోనే.
అవునయ్యా.
యేసయ్యా ఈ యాత్ర ముగియునంతనే నాయన మేమంతా కూడా ముగి ముగింపు లేనటువంటి యాత్రను పరలోకంలో మేము ప్రారంభించవలసిన వారమై ఉన్నాం. అట్లాగే ఆయన యాత్ర అక్కడ ప్రారంభించబడి ఉండగా ఆయన నీతో పయనిస్తూ ఉన్నారయ్యా. అందుని బట్టి నీకు వందనాలు. హల్లెలూయా. తన భర్తని తన పిల్లల్ని దీవించండి, ఆశీర్వదించండి.